అందరికీ నమస్కారం, నేను మీ Jinitha. Welcome to Sasi TV. ఈ మధ్య దొంగ బాబాలు ఎక్కువైపోయారన్న విషయం మనందరికీ తెలిసిందే. అయినా కూడా పిచ్చి జనాలు ఇంకా బాబులను నమ్ముతున్నారు. వాళ్ళెవరో ఏదో ఒక నాలుగు దేవుడి ఫోటోలు పెట్టేసుకొని ఒక నాలుగు మంచి మాటలు చెప్పేసి, అవి అతనికే ప్రాపర్గా నాలెడ్జ్ ఉండదు వాడు చెప్తుంది నిజమా కాదా అని. ఇలాంటి క్రమంలో ఒక నాలుగు మంచి మాటలు చెప్పగానే వినేసి వీళ్ళు బాబాలు, వీళ్ళు దేవుళ్ళు, వీళ్ళేగా మన జీవితాన్ని మార్చేదనే విధంగా బిహేవ్ చేస్తూ ఉంటారు చాలామంది. ఈ క్రమంలో వేణుస్వామి అయితే మనందరికీ తెలిసిన విషయమే, ఎప్పుడు కాంట్రవర్సీకి గురవుతూ ఉంటారు, సోషల్ మీడియాలో ఎప్పుడు ఏదో ఒక టాపిక్తో వైరల్ అవుతూ ఉంటారు. మరి ఈ రోజు వేణుస్వామికి సంబంధించి అయితే ఒక టాపిక్ ఏంటి అంటే కామాఖ్య అని చెప్పేసి, Kamakya Temple అని, కామాఖ్య టెంపుల్లో పూజలు చేస్తామని చెప్పేసి చాలా రకరకాల విషయాలు చెప్పి భక్తులను అందరినీ అయితే మోసం చేయడం జరిగింది. భక్తుల్లో నార్మల్ జనాలే కాకుండా పొలిటీషియన్స్, ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, సినిమా ఇండస్ట్రీకి అండ్ అలాగే చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇంక్లూడ్ అయి ఉన్నారని చెప్పేసి అయితే ఒక వార్త వచ్చింది. సో 10 మంది భక్తులను తీసుకొని ఈ రోజు పొద్దునైతే వేణుస్వామి అక్కడికి పూజలు చేయించడానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడున్న పండితులు ఎవరైతే ఉంటారో కామాఖ్యలో అక్కడ లోకల్లో ఉండే వాళ్ళు, వాళ్ళు ఇతన్ని చూసి ఏదో సమ్ వీడియోస్లో చూసి ఇతను తప్పుడు ప్రచారం చేస్తున్నాడు Kamakya Temple గురించి అని తెలుసుకున్న వాళ్ళు వేణుస్వామి రావడానికి వెయిట్ చేయడం జరిగిందంట. సో ఈ రోజు వేణుస్వామి కనిపించగానే నువ్వు అసలు ఇక్కడికి వచ్చే అవకాశమే లేదు, నువ్వు అసలు ఎంట్రీ అయ్యే అవకాశం లేదు, ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పి అడ్డుకోవడం జరిగింది. అడ్డుకున్న క్రమంలో ఈ వేణుస్వామి అయితే బతిమాలడం జరిగిందంట, నన్ను పంపించండి, నేను భక్తులతో వచ్చానని. సో మొత్తానికి ఆ భక్తుల ముందు నా పరువు పోతుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కానీ అక్కడ ఉన్న లోకల్ పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు అవకాశం లేదు, నువ్వు కామాఖ్య టెంపుల్ని తప్పుడు ప్రచారం చేస్తున్నావు అని చెప్పి అక్కడున్న గురువులందరూ కూడా వచ్చిన జనాలకు కూడా చెప్పడం జరిగింది. మీరు మోసపోయారు, మీరు మీ డబ్బులు లాస్ అయ్యారు, మీ టైం వేస్ట్ అయింది, అసలు ఇదంతా వేస్ట్, ఇక్కడ కామాఖ్యలో ఎలాంటి పూజలు జరగవు, ఎలాంటి ఏమి జరగవు, జస్ట్ వచ్చి ఇక్కడ మొక్కుకొని వెళ్తే చాలు బాగుంటుంది మనకి అని చెప్పేసి అయితే చెప్పడం జరిగిందంట. మరి ఈ క్రమంలో వేణుస్వామి మరి ఏం చేయబోతున్నాడు ఏంటని తెలుసుకోవాలి. అండ్ ఇదివరకు గతంలో మనం చూసుకున్నట్లయితే వేణుస్వామి చాలా బిల్డప్ ఇచ్చి చాలా న్యూస్ ఛానల్స్లో అయితే మాట్లాడడం జరిగింది. నేను కామాఖ్యకు వెళ్తే నాకు స్పెషల్ ఎంట్రీ ఉంటుంది, నాకు స్పెషల్ welcome ఉంటుంది అని చెప్పేసి చాలా రకరకాలుగా చెప్పారు. మరి ఇక్కడ తీరా చూసుకుంటే అసలు ముందు నుంచి కూడా లాస్ట్ ఎలక్షన్స్ తర్వాత నుంచి కూడా అసలు ఎక్కడ కనుమరుగు లేకుండా పోయాడు. మళ్ళీ సడన్గా ఈ మధ్య కాలంలో మళ్ళీ ముందుకు రావడము ఇలా అంతా చేయడం జరుగుతుంది. అండ్ అప్పుడు అసలు ఈ టీం ఇది గెలుస్తుంది, ఇది గెలవదు అని చెప్పేసి ఆయన జడ్జ్ చేసినప్పుడు అదంతా రాంగ్ అవడం వల్ల చాలా మంది అతన్ని అయితే అడ్డుకున్నారు, ఫోన్స్ చేశారు, తిట్టారు, ఎక్కడ కనిపిస్తే అక్కడ కొట్టడానికి వెళ్ళారు. ఆ క్రమంలో తను అసలు ఇండియానే వదిలేసి కొన్ని రోజుల వరకు బయటికి వెళ్ళిపోయిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. మరి సడన్ గా ఇప్పుడు మళ్ళీ భక్తులు ఎందుకు నమ్ముతున్నారో వాళ్ళ బుర్రకేమైందో నాకైతే అర్థం కావట్లేదు. అండ్ not even ఈయన స్వామి వేణుస్వామి గారు, ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న బాబాలు ఆల్మోస్ట్ దొంగ బాబాలే. అసలు నిజంగా చెప్పాలంటే నిజంగా వాళ్ళు ఏదైనా మంచి చేయాలి అని అనుకుంటే ఎందుకు ఈ రేప్లు, ఈ హత్యలు, మర్డర్లు, ఈ దొంగతనాలు ఇవి ఆపట్లేదు?
ఎందుకు అన్యాయంకి న్యాయం చేసేలాగా ఏదైనా సొల్యూషన్ ఇవ్వట్లేదు? వాళ్ళు పిచ్చి జనాలను మాత్రమే మోసం చేస్తున్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాలి, వాళ్ళకి ఏదో ఒకటి చెప్పాలి. ఈయన మాత్రం కామాఖ్య టెంపుల్కి సంబంధించి హద్దులు మీరిపోయారు. వైన్తో ఏదో చేయాలంట, వైన్ని తీర్థంగా ఇస్తాడంట వచ్చిన భక్తులకి. అది కాకుండా మీరు వెళ్ళి ఒక ప్రముఖ ఛానల్ అయితే చెప్పడం జరిగింది, మీరు కామాఖ్య టెంపుల్కి వెళ్ళి అక్కడ ఒక కొండ మీద రూమ్ తీసుకొని ఇద్దరు దంపతులు ఫిజికల్గా పాల్గొంటే 1 ఇయర్లో మీకు బేబీ పుడతారని చెప్పడం జరిగిందంట. అసలు దేవుడి దగ్గర వెళ్ళి ఇవన్నీ ఏంటి? అండ్ అలాగే ఫిజికల్ అయిన తర్వాత అసలు దేవుడి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలని చెప్పడం ఏంటి? అంటే నోటికి వచ్చింది వాగేయడమేనా? అసలు ధర్మం న్యాయం ఏం లేదా? ఇలాంటి చేస్తుంటే ఎలా ఊరుకుంటారు ఎవరైనా? తప్పుడు పనులు చేసి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోమనడం ఎంతవరకు రాంగ్? ఎంతమంది భక్తులతో ఇలా చేయించి ఉంటాడు? ఎంత సిల్లీ థింగ్స్ అసలు నమ్మే వాళ్ళని కూడా అనాలి నిజంగా. ఎలా నమ్ముతారు? ఇన్ని రోజుల నుంచి లేనిది ఇప్పుడు అక్కడ వెళ్ళి ఫిజికల్ అవ్వగానే మీకు బేబీ పుట్టేస్తాడా? సెన్స్ ఉండాలి కనీసం కొంచెమైనా. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళండి, లేదా ఇప్పుడు కొత్త కొత్త ఫెసిలిటీస్ వచ్చాయి, కొత్త కొత్త రీసెర్చ్లు చేశారు, వివిధ రకాలుగా ఇప్పుడు పిల్లలని కనే విధంగా వీళ్ళందరూ ప్రయత్నిస్తున్నారు డాక్టర్లు అందరూ. వాళ్ళందరూ వేస్ట్ అని చెప్పి ఇలా దొంగ బాబాల దగ్గరికి వెళ్తే డబ్బులు బొక్క, అందులోనూ పిల్లలు పుట్టరు, టైం వేస్ట్, అన్నీ వేస్ట్ కదా. అసలు బాబాలను నమ్మడం ఎంతవరకు కరెక్ట్? అసలు ఇదంతా అసలు ట్రాష్ అని చెప్తాను నేను, ఫుల్ ట్రాష్ ఇదంతా. ఎందుకంటే అసలు ఈ బాబాలు వీళ్ళు ఏదైనా చేసుకోగలిగితే వాళ్ళకి వాళ్ళు ముందు చేసుకోవాలి కదా, సమాజానికి ఉపయోగపడేలా ఏదో చేయాలి. నాకేవో శక్తులు ఉన్నాయి, నేను చెప్పగానే ఏదో అయిపోతుంది అన్నట్టుగా. అండ్ చాలా మంది అయితే ఒక 1 year 2 years కింద, 1-2 years కాదు, ఎలక్షన్కి ముందు అనుకుంటా, వేణుస్వామి గారు ఏదైనా ఒక పర్సన్ జాతకం చెప్తున్నారు అంటే ఓ వాళ్ళు తెగ భయపడిపోయే వాళ్ళు, ఓ వేణుస్వామి చెప్పేశాడు ఇంక అయిపోతుంది అన్నట్టుగా. ఆయనే దొంగ బాబా, ఆయన్నే లోపలికి వెళ్ళనివ్వట్లేదు. ఈయన ఏవేవైతే చెప్పి జనాలను తీసుకెళ్తున్నాడో ప్రతిసారి అవే ఫేక్ అంట, అసలు ఆ పూజలే ఉండవంట అక్కడ లోకల్ వాళ్ళు చెప్తున్నారు. ఈయనకు మరి స్పెషల్ ఏమైనా ఉంటుందేమో మరి. కామాఖ్య టెంపుల్ని కొన్ని సంవత్సరాల నుంచి చూసుకుంటున్న వాళ్ళే ఇవన్నీ రాంగ్, అసలు ఇక్కడ ఎలాంటి ఇవన్నీ పూజలు జరగవు, ఈ బలులు ఇవన్నీ జరగవు అని చెప్పేసి చెప్తున్నారు కదా. మరి ఎందుకు ఈ జనాలు ఇంకా నమ్ముతూనే ఉన్నారు? అండ్ నిజం చెప్పాలంటే కామాఖ్య టెంపుల్కి సంబంధించి చాలా అంటే చాలా సస్పెన్స్లు ఉంటాయి. చాలా మంది ఈ మధ్య కాలంలో కామాఖ్య టెంపుల్ని వాడుకుంటున్నట్టుగా నేను కూడా విన్నాను, చూసాను కూడా. సో కామాఖ్య టెంపుల్కి తీసుకెళ్తాము, అక్కడి నుంచి మీకు ప్రసాదం తెస్తామని. అండ్ ఇతను ఏం చేశాడంటే ఈవెన్ ఒక అక్కడ కట్టుకునే దారం, నార్మల్గా ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా మనం దారం తెచ్చుకుంటాం కదా, ఆ ప్లేస్ది కొంచెం పాజిటివ్ ఉంటుందని చెప్పి, అది కూడా ఆయన లక్షల్లో అమ్ముతున్నాడంట. ఒక దారం తెచ్చి 50,000 80,000కు ఒక దారం అమ్ముతున్నాడంట. ఏముంది ఆ దారం, ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇస్తున్నాడేమో. ఎందుకంత గుడ్డిగా నమ్మడం? ప్రూఫ్ ఏంటి? అసలు ఈయన చేసింది ఏంటి? అతనికతను ఏం చేసుకున్నాడు, జనాలకి ఏం చేశాడు ఆలోచించకుండా ఇంకా కూడా నిజంగా ఇలాంటి థాట్లో ఉన్నారు జనాలు అంటే నిజంగా పిచ్చి జనాలనే చెప్తాను. ఇంత సమాజం అప్డేట్ అవుతున్నా కూడా ఇలాంటి బాబాలను నమ్మి వాళ్ళు చేసే ఫేక్ పూజలను నమ్మేసి డబ్బులు వేస్ట్ చేసుకొని అంతా కూడా చాలా విచిత్రంగా ఉంది వినడానికి. నిజంగా మీకు ఏదైనా జరగాలి అని అనుకుంటే, మీకు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉండి మీకు పిల్లలు పుట్టాలి అని అనుకుంటే మీరు హాస్పిటల్స్ వెళ్ళండి, వాళ్ళు చెప్పిన డైట్ మెయింటైన్ చేయండి, ఇంకేదైనా సర్జరీ ఏదైనా చెప్తే అది చేయించుకోండి, మెడిసిన్ తినండి. ఇలా బాబాల దగ్గరికి వెళ్ళకండి, ఇదంతా ఫేక్. ఇంకా లేదు మీకు ఇంకా కొంచెం పాజిటివిటీ కావాలి, లైఫ్లో ఎదగట్లేదు, ఇంకేమైనా ఉంది ఇంకేమైనా అంటే దేవుడి దగ్గరికి వెళ్ళండి, వారానికి 2 సార్లు గుళ్ళకి వెళ్ళండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్. గురువుల దగ్గరికి బాబాల దగ్గరికి వెళ్తేనే అదంతా ఉండదు. సో ప్లీజ్ జనాలు ఇవన్నీ నమ్మకండి, ప్రతి ఒక్క బాబా ఫేకే. కొందరు ఉన్నారు మంచి వాళ్ళు, వాళ్ళు ఇలా పూజలు చేయించరు అందరికీ, వాళ్ళేవో నీతులు చెప్తారు, మంచిగా ఉంటారు, మనకి ధర్మం నేర్పిస్తారు, వాళ్ళ పనికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇలా జనాల్లోకి వచ్చి జనాలను తీసుకెళ్ళి ఒక్కొక్కరి దగ్గర 10-10 లక్షలు తీసుకొని మరీ ఈయన Kamakya Temple కి 10 మంది భక్తులను తీసుకెళ్లారు. అందులో ఒకతను పొలిటీషియన్ కూడా ఉన్నాడని చెప్పేసి విన్నాము. అంటే ఇప్పుడు నార్మల్ పీపుల్ ఎవరైతే ఇచ్చేలా లేరో వాళ్ళనైతే మరీ వేధించి మరీ తీసుకుంటాడంట డబ్బులు. అసలు ఇవ్వకపోతే ఇంక అయిపోయింది, నువ్వు నాశనం అయిపోతావు, రేపటికి నువ్వు చచ్చిపోతావు అని చెప్తాడంట. ఏం చేస్తాడు వాడు? చచ్చినట్టు తెచ్చి డబ్బులు ఇస్తాడు, నాకు చేయరా బాబు పూజలు అని చెప్పేసి. సో ఈ విధంగా బాబాలందరూ కూడా ఉన్నారు. సో జనాలు ప్లీజ్ బీ అవేర్, కొంచెం బయటికి వచ్చి ఆలోచించండి, మీ మైండ్లను ఎక్కడో స్ట్రక్ చేసి పెట్టకండి. చాలా అప్డేట్ అయింది ఇప్పుడంతా జనరేషన్ కూడా, దాంతోపాటు మీరు అప్డేట్ అయ్యి ఇలాంటి ఫేక్ థింగ్స్ నమ్మకండి అని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నాను. మొత్తానికి ఈ వేణుస్వామి మంచి బాబానా దొంగ బాబానా అన్నది అయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.